ఈరోజు మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, BHUPALPALLYలో గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. మేము పనిచేసిన వాళ్ళమా వాటిగా నిద్రపోయిన వాళ్ళమా మీరు ఒకసారి ఆలోచన చేయాలి. మేము పనిచేసిన వాళ్ళమా కాదా? చేసిన వాళ్ళేగా. మరి పనిచేసే మీ ముందుకు వచ్చినాం. ఇప్పుడు ఉన్నాయన పాపం మస్తుగా నిద్రపోయిండు మొన్నటిదాకా. ఈ ఎలక్షన్ రాగానే కళ్ళకెళ్ళి నిద్రకెళ్ళి లేచి ఒకటే శిలాపలకాలు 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 శిలాపలకాలని ఊరు చుట్టూ శిలాపలకాలు ఎత్తాడు. రోజుకొక మంత్రిని పట్టుకొచ్చిండు. ఇక పట్టుకొచ్చినోడు సపడే కూకోగా ఏమంటుండు, ఏ గత పాలకులు ఏం చేయలే, నేనే చేసినా నేనే చేస్తా అంటుండు. నువ్వేం చేసినావా ఒకసారి చెప్పు. ఈరోజు ఈ కాలనీలో మరి ఇరవై ఆరు నెలలైంది నువ్వు వచ్చి, ఏమైనా కొత్త పని చేసినావా? ఓ బోరేసినవా, ఓ నల్లబెట్టినవా, రోడ్డు పోసినవా? ఏం చే ఏం చేయలే. ఏం చేయకపోగా BHUPALPALLYలో అభివృద్ధి జరుగుతున్న అభివృద్ధికి ఒక కంటకుడైండు, అభివృద్ధి నిరోధకుడైండు. ఈ అంబేద్కర్ సెంటర్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసినటువంటి నిధులను ఆపిచ్చి ఆ నిధులను ఆయన ఊరికి పట్టుకపోయాడు, దొరవారి ఊరికి పట్టుకపోయాడు. ఈరోజు ఒకటి కాదు రెండు కాదు, ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టుగా మనం కట్టించిన రెండు బెడ్రూమ్ల ఇళ్లను ఆ రోజు ఎన్నికల కోడ్ పది నిమిషాలైతే సర్టిఫికెట్ ఇచ్చేది. ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఆ ఎలక్షన్ కోడ్ వస్తే అవి ఆపీళ్ళు దొరవారు ఎమ్మెల్యే అయిండు. పేదవాళ్ళకు నేను ఏది నా వాళ్ళు నీ వాళ్ళు చూడలే, ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎంపిక చేసి ఒక డ్రా పద్ధతి ద్వారా బహిరంగంగా జనం మధ్యలో డ్రా తీసి ఎంపిక చేసినాం. ఆ ఇక్కడ మీ వాళ్ళకు సంబంధించిన ఆమె పాపం దాదాపు ఏడాది నడతాం ఆ ఎమ్మెల్యే ఆఫీస్ చుట్టూ తిరగలేక రోడ్ల మీద కూర్చొని బాధపడుతూ చివరికి చచ్చిపోయింది ఆమె, తాటికొండ సమ్మక్క. ఆమె చచ్చిపోతే పాపం ఇక్కడ వేసుకోవడానికి ఎవరు లేకపోతే ఎక్కడో తీసుకుపోయి అక్కడ పెద్దాపురకాన్ని ఎక్కడో వేసుకుంటారు. మన దొరవారి యొక్క రాజ్యంలో పేదలకు న్యాయం జరగలే. ఉన్నోనికే రెండు బెడ్రూమ్లు ఇల్లు, రెండు బెడ్రూమ్లు ఇల్లు ఎవరికి ఇవ్వాలి? పేదోనికి ఇవ్వాలి. రెండు స్లాబులు ఉన్నోనికి ఇల్లు ఇచ్చిండు దొరవారు. అంటే ఈరోజు ఎవరికి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు అందకుండా అడ్డుపడ్డటువంటి వ్యక్తులు ఈరోజు మేము వచ్చి ఏదో చేస్తామని ముసలి కన్నీళ్లు కాస్తా ఉన్నారు. ఆలోచన చేయాలి మీరు. నేను ఇద్దరిని కూడా ఆ రోజు మీకు కౌన్సిలర్గా పంపించిన, పార్టీ టికెట్ ఇస్తే మీరు గెలిపించి మీరు పంపిస్తే మీ అందరికీ ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసే సేవకులుగా ఉన్నారు తప్ప మీ మీద ఎప్పుడు పెత్తనం చేయలేదని నేను ఈ సందర్భంగా చెప్తున్నా. ఈ రోజు కూడా ఇద్దరిని కూడా మీ ముందుకు పంపిస్తున్నాం. ఈరోజు వాసాల రవి, వాసాల స్వప్న ఈ ప్రాంతంలో ఇక్కడే పెరిగి ఇక్కడే పెద్దవాళ్ళై ఈరోజు అవకాశం వచ్చింది. స్వప్న పెడదాం అనుకున్నా, ఆమె కూడా నాకు తెచ్చి సర్టిఫికేట్ చూపించింది. సారు నేను పోటీ చేస్తా అంటే, అమ్మా నువ్వు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నావు, నువ్వు బయట పెట్టంగానే నీ దగ్గరికి వస్తారు, నీ మీద కేసు పెడతారని చెప్పిన చెప్పిన గంటకే వచ్చిండు దొరలు. వచ్చి ఆమె మీద క్రిమినల్ కేసు, ఆయన మీద ఒక కేసు ఈరోజు పెడితే మరి ఎన్నికల్లో పోటీ చేద్దని కుట్ర చేస్తే నేను చెప్పిన మీరేం బాధపడకుండి, మీ అమ్మ ఉన్నదా అని అడిగిన రవిని, ఉన్నది సార్ అన్నాడు. జర ఒకసారి తీసుకురామని అన్న. ఆమెను చూసిన అడిగినామని అడిగినా అడుగుతున్నది సార్ నేను ఊరు ఇల్లు తిరుగుతా, ఐదేళ్ళు నేను సేవ చేస్తాను అవకాశం ఇస్తా అంటే ఈరోజు ఆమెకు టికెట్ ఇచ్చిన మీరు గెలిపియాలి. ఈరోజు వాసాల స్వప్న అయినా వాసాల రవి అయినా మీ అందరికీ సేవ చేస్తారు. మరి అదేవిధంగా పక్కవాడిలో మరి మా లక్ష్మయ్య గారు భూపాలపల్లికి వచ్చి ఆయన ఈరోజు మనందరికీ మంచి స్వచ్ఛమైన ఛాయ్ తాగిస్తాడు, అంతేనా కదా? మంచి ఛాయ్ తాగిస్తే ఆయన కొడుకు వంశీ, ఇద్దరు కూడా యువకులు. ఆయనకు ఇద్దామంటే ఆ పిల్లగానికి పెళ్లి కానట్టున్నది, అయిందా? ఆయన కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. నాకు అవే అన్ని తలకాయ నొప్పులు. మా పొరగాళ్ళు హుషారున్నారు సుమా, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఆ పిల్లగానికి కూడా ఇయ్యలేదు. ఈరోజు వాళ్ళ అమ్మకి ఇవ్వడం జరిగింది. ఇద్దరు కూడా వంశీ కానీ మా రవి కానీ మా లక్ష్మయ్య గారు అందరు కూడా మీకు సేవ చేస్తారు, ఏం అనుమానం లేదు. ఇక ఇప్పుడు కాంగ్రెస్లో పార్టీలో పోటీ చేసిన వాళ్ళు అక్కడ భయపడిస్తున్నాడ, ఇక్కడ ఆయన పోటీ చేస్తున్నాడు. ఆయన పాపం మా మిత్రుడు, మీడియా మిత్రుడే. నేను మీడియా మిత్రుడు ఎందుకు ఆయన గౌరవిస్తా. కానీ నేను ఒక ప్రశ్న ఇస్తాను మా మిత్రుడికి, బాబు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఎవరైతే పేదరికంలో ఉన్నారో ఈ మీడియా మిత్రులకు జీతాలు రావు, బతుకు తెరువు లేదని పేదరికంలో ఉన్నారని మీడియా మిత్రులందరికీ కూడా పట్టాలు ఇచ్చిన, ఇళ్ల పట్టాలు ఇచ్చిన. మరి దొరవారు వచ్చినాక ఆపిండు. ఆపినటువంటి ఇళ్ల పట్టాలు కావాలని నలభై రోజులు కలెక్టర్ ఆఫీసు ముంగట దీక్ష చేస్తే ఇప్పటిదాకా ఇళ్ల పట్టాలు ఇయ్యలే. ఆ ఇళ్ల పట్టాలు అడ్డుపడితే ఈయన ఎమ్మెల్యే దగ్గర ఆస్థాన కవి, ఎమ్మెల్యే పని ఎమ్మెల్యే దగ్గర ఉంటారు కొంతమంది ఆస్థాన కవి, ఈయన ఒక ఆస్థాన కవి. ఆస్థాన కవి పేరు మాత్రమే, రంగు ఎర్ర రంగు, కానీ ఆయన అంతా కూడా ఆయనకు అనుకూలంగా చెప్తే ఏ నువ్వు ఊరపై నిలబడని నాకు ఈరోజు ఇచ్చిండు. ఆయన స్థానికుడా స్థానికేతరుడా? ఈరోజు మీ యొక్క స్వప్న అయినా రవి అయినా వీళ్ళైనా మీకు అందుబాటులో ఉంటారు. కానీ ఆయన చేసేది వృత్తి వేరు, ఆయన ప్రవృత్తి వేరు. కాబట్టి వారి గురించి కూడా ఎందుకు చెప్పాలంటే ఆయన కనీసం ఆయన ఆస్థాన కవి ఇంకా ప్రెస్ వాళ్ళకి పట్టాలు ఇయ్యలేనోడు ఎమ్మెల్యేని రేపు ఏమైనా దబాయించి అడగలుగుతాడా? అడగగలిగే శక్తి ఉంటుందా? ఉండదు. ఈరోజు చెప్తున్నారు మాకు ఓటేయకపోతే సంక్షేమ పథకాలు రావు, మీ వాడకు రోడ్డు ఏం పనిచేయం, మేము ఏమైనా చేస్తే కూడా మేము తీసుకుపోతామని భయపెడతా ఉన్నా. నేను ఈరోజు చెప్తా ఉన్నా, నువ్వు భయపడితే ఇక్కడ ఎవరు భయపడరా బాబు. ఇక్కడ భూపాలపల్లి మున్సిపాలిటీలో ఎగిరేది BRS జెండా, ఇక్కడ ఉండేది మున్సిపల్ చైర్మన్ BRS. ఎవరైనా కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే మా చైర్మన్ దగ్గర రావాలి, మమ్మల్ని పని అడగాలి తప్ప మీతో అయ్యేది ఏమి లేదు. ఇవి కూడా ఈ తాటాకు చప్పుళ్ళకి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు అని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
ఈరోజు ఈ కాలనీలో నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు మీ అందరికీ కూడా పట్టాలు నేను గ్రామంలో ఇక్కడ మీటింగ్ పెట్టి ఎంఆర్ఓను ఆర్డీఓను తీసుకొచ్చి అందరినీ కూడా పట్టాలు తీసుకోమని చెప్పిన. ఆ రోజు కొంతమంది అప్లై చేసిళ్ళు, మరి అందరికీ కూడా ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్న అందరికీ కూడా ఆ రోజు పట్టాలు ఇవ్వడం జరిగింది. తర్వాత లేని వాళ్లకు ఫిఫ్టీ ఎయిట్ జీవో కింద ఇచ్చినాం. ఇంకా ఎవరైనా మిగిలిపోతే కూడా ఖచ్చితంగా ఇస్తాం, వాళ్ళకు పూర్తిగా రాజ్యాంగబద్ధంగా హక్కులు కల్పించే బాధ్యత మేము తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. ఈరోజు చెప్తా ఉన్నారు ఏం చేయలేదు, ఏం చేయకపోతే భూపాలపల్లిలో నీళ్ల సమస్య ఎట్లా ఉండేది? గతంలో నీళ్ళకి ఎంత ఇబ్బంది పడ్డాం, ఈరోజు నీళ్ళకి ఇబ్బంది ఉన్నదా? ఎంత స్వచ్ఛమైన గోదావరి నీళ్లు ప్రతి ఇంటికి వస్తున్నదంటే దానికి కారణం వేరు KCR అవునా కాదా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంటింటికి నీళ్లు వస్తున్నాయా లేదా మీరు గుర్తు చేసుకున్నారు. ఈరోజు పారిశుద్ధ్యం పనులు మరి మా గతంలో మరి ఇప్పటికే మున్సిపల్ పాలనీ కాలమే ఏడాది అయింది. ఈ రోజు అంతా కూడా అధికారుల రాజ్యం. ఇక్కడ ఒక అధికారిని మేము తీసుకొస్తే వాడు పచ్చి అవినీతి పరుడని అర్థమైనాక సరెండర్ చేసినాం. కానీ మరి సరెండర్ చేసిన మన పెద్దసారి తెచ్చిపెట్టాడు. ఎందుకంటే నువ్వు దోచుకో నాకు కూడా తెచ్చిపెట్టు అనే పద్ధతుల్లో చేస్తే ఏడాది నుంచి పారిశుద్ధ్యం అంతా కూడా కుంటబడ్డది, సరిగా జరగడం లేదు. కాబట్టి ఆలోచన చేయాలి. ఎప్పుడైనా నిజాయితీపరమైన అధికారిని పెడితే పరిపాలన చక్కగా ఉంటుంది. ఈరోజు ప్రలోభాలకు పెడితే పోస్టుల దగ్గర యామ్ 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 చేస్తే పనులు జరిగాయి, అవినీతి రాజ్యం అవుతుంది. కాబట్టి ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకోమని సందర్భంగా గుర్తు చేస్తూ మీ అందరికీ ఒకటే మాట చెప్తున్నా, తప్పకుండా మీరందరూ కూడా ఇప్పటికే భూపాలపల్లిలో సర్వేలు జరుగుతున్నాయి. ఎవరిని అడిగినా మాకు KCR గారే మంచిగుండే, పోయిన ఎమ్మెల్యే మంచిగుండే, ఇప్పుడు వచ్చిన వ్యవస్థ బాగలేదు అని సమాచారం ఉంటే సర్వే రిపోర్ట్లు అన్నీ కూడా సార్ పెద్దసారికి పోయినాయి. పెద్దసారి పోతే రోజుకొక మంత్రిని పంపిండు. భూపాలపల్లి ఓన్లే అక్కడ అంత మంచిగా లేదు కథ అంటే రోజుకో మంత్రి పది మంది మంత్రులు వచ్చిండ్రు. ఊరు చుట్టూ శిలాఫలకాలు వేసిండ్రు. శిలాఫలకాలు లేని వాడలేదు, శిలాఫలకాలు వేసి ఇప్పుడు చెప్తున్నారు మేము అభివృద్ధి చేస్తాం. రెండున్నర సంవత్సరాలు ఏం చేసిండ్రు మీరు? మేము గతంలో తెచ్చిన శాంక్షన్ ఎందుకు అడ్డుపడ్డారు? సమాధానం చెప్పమంటే సమాధానం లేదు. కాబట్టి ఇంకొక ప్రమాదం కూడా ఉంది భూపాలపల్లికి. భూపాలపల్లి ఈరోజు ఈ స్థాయి కావడానికి కారణం ఎవరు? KCR గారు. ఈరోజు భూపాలపల్లి ఒక జిల్లా కేంద్రంగా చేస్తే భూపాలపల్లిలో ఈరోజు ఒక కలెక్టర్, ఎదురుగా ఒక ఎస్పీ, అటుపక్క కలెక్టర్, ఇటుపక్క ఆర్డీఓ, అటుపక్క హాస్పిటల్, అటుపక్క మెడికల్ కాలేజ్, ఇటుపక్క డిగ్రీ కాలేజ్, పూర్తిగా భూపాలపల్లి ఈ స్థాయికి రావడానికి కారణం KCR గారు తీసుకున్న నిర్ణయం. ఈరోజు KCR గారు కలెక్టర్ ఆఫీస్ పెట్టి జిల్లా ఎస్పీ అందరినీ తెస్తే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమంటుండు, ఇన్ని జిల్లాలు అవసరం ఆ తెలంగాణకు? ముప్పై మూడు జిల్లాలు ఏ లెక్కలు చేసిండు KCR? ఈ విభజన అంతా కూడా అశాస్త్రీయంగా జరిగింది, లెక్కపత్రం లేదు. పదకొండు మండలాల్లో భూపాలపల్లి ఏంది జిల్లా, గా ములుగేంది జిల్లా, గా సిరిసిల్ల ఏంది జిల్లా, గా సిద్దిపేట ఏంది జిల్లా అని. అరే బాబు, ఈరోజు KCR దగ్గరికి ఈ ప్రజలు ఎవరు పోయి ధర్నా చేయలే, ఎవరు కూడా రిప్రజెంటేషన్ ఇయ్యలే. KCR గారి ఆలోచన చేసిండు, పరిపాలనా సౌలభ్యం మారుమూల ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఒక జిల్లా కేంద్రం చేస్తేనే బాగుంటుందని ఎవరైతే తెలంగాణ ఉద్యమం కొరకు పోరాటం చేసి చనిపోయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ పేరు పెట్టినటువంటి జిల్లా భూపాలపల్లి జిల్లా, ఆ ఈ జిల్లాలో ఇన్ని జిల్లాలు అవసరం లేదు, తగ్గిస్తామని చెప్తా ఉన్నారు. నేను చెప్పిన మాట కాదు, అసెంబ్లీలో శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి చెప్పిండు. రేవంత్ రెడ్డి మేడారానికి వచ్చి ఈ భూపాలపల్లికి ఏమైనా నిధులు ఇస్తాడేమో, ఇక్కడ మెడికల్ కాలేజ్ అయితే వెంకటరమణారెడ్డి గారి హయాంలో వచ్చింది, KCR గారు తెచ్చిండు. గతంలో డిగ్రీ కాలేజ్ తెచ్చిండు, జూనియర్ కాలేజ్ తెచ్చిండు, ఒక రెసిడెన్షియల్ స్కూల్ వచ్చింది, ఒక మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ వచ్చింది, ఒక మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్ వచ్చింది, ఒక డే రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ వచ్చింది. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ ఇస్తాడో లేదు ఈ భూపాలపల్లి ప్రాంతానికి ఏమైనా అభివృద్ధికి డబ్బులు ఇస్తాడో అని అనుకుంటే పిడుగులాంటి వార్త ఏంది, ఇన్ని జిల్లాలు అవసరం లేదు కాబట్టి ఈ జిల్లాలను తగ్గించడానికి ఒక కమిషన్ ఇస్తున్నా, ఆ కమిషన్ నివేదిక ఇవ్వగానే జిల్లాలు కత్తిరిస్తా అని చెప్పిండు. ఇప్పుడు అంటున్నాడు నిన్న శ్రీధర్ బాబు వచ్చి, ఏ మేము తగ్గియాం, మేము ఒట్టిగా అన్నాం. మరి వట్టి అంటే కమిషన్ ఎందుకు వేసినావా శ్రీధర్ బాబు, నువ్వు కూడా మంత్రివర్గంలో సభ్యుడివే కదా అంటే మీ యొక్క నైజం. ఎందుకంటే ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. భూపాలపల్లిలో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి భూపాలపల్లి మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముడు సంసిద్ధతతో ఉన్నారు కాబట్టి ఈరోజు మాట మారుస్తా ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, జిల్లా యథాస్థితిగా కొనా కొనసాగాల్సిందే. ఈరోజు ప్రజలు ఇప్పుడిప్పుడే దాని ఫలితాలు అనుభవిస్తూ ఉన్నారు. ఈరోజు అన్ని రకాల అధికార కార్యాలయాలు వచ్చినాయి కాబట్టి ఈరోజు ప్రజల ఈరోజు భూపాలపల్లికి ఒక ముఖం తెలివి వచ్చింది. కాబట్టి భూపాలపల్లి యథాస్థితిగా కొనసాగడం కొరకు ఒక నిర్ణయం ప్రకటించినందుకే ఇంత కోపంతో మాకు వ్యతిరేకంగా ప్రజా తీర్పు వచ్చిందనే భయం ఉండే విధంగా తీర్పు ఇవ్వాలి. ఈరోజు మీ అందరి ముందు నేను చెప్తున్నా, ఈరోజు చాలా హామీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి. మా అక్కలందరూ కూడా తొందరగా బోర్ల పడ్డారు, మాట నమ్మిళ్ళు. అమ్మ ఇయ్యలేదా మీ అందరికీ మహాలక్ష్మి కింద ఇరవై ఐదు వందలు ఇస్తానని ఇచ్చిండా? ఇచ్చిండా చెప్పాలి, ఇచ్చిండా? ఇరవై ఐదు వందలు ఇయ్యలే. అంటే ఈ ప్రభుత్వం మీకు అరవై ఐదు వేలు ఇప్పటి వరకు బాకీ పడ్డది మహాలక్ష్మి పథకం కింద. ఎమ్మెల్యే ఓట్లు ఎమ్మెల్యే ఇట్లా వచ్చి అడిగితే అరవై ఐదు వందలు అరవై ఐదు వేలు ఈడ పెట్టు, మాకు ఓటేయమని అడుగు, లేకపోతే నువ్వు అటే మేము ఇటే, మాదంతా కూడా కారు పార్టీ అని మీరు చెప్పాల్సిన అవసరం ఉందా లేదా మీరు చెప్తున్నా. అదేవిధంగా భర్త చనిపోయిన వితంతువులు, అంగవైకల్యం కలిగిన వాళ్ళు, మరి అదేవిధంగా వృద్ధాప్యం వచ్చిన వాళ్లకు మేము ఆ రోజు రెండు వేల రూపాయలు KCR రెండు వేలు రెండు వందలను వెయ్యి చేసిండు, వెయ్యిని రెండు వేలు చేసిండు. రెండు వేలు చేస్తేమన్నాడు, ఏ రెండు వేలు ఎట్లా సరిపోతాయి, నాకు ఓటైన్లు అవ్వా అక్క చెల్లె అని బుదరకిచ్చిండు. నమ్మిళ్ళు. రెండు వేలు ఏమన్నాడు, రెండు వేలు నాలుగు వేలు చెప్తా, అది ముసలాయనకు చెప్తా, ముసలమ్మకు చెప్తా, ఇంట్లో అందరికీ చెప్తా అన్నాడు. వచ్చినా అమ్మ రెండు వేల పెన్షన్ నాలుగు వేలు.
నాలుగు వేల పెన్షన్ నాలుగు వేలు అయిందా? రాలే. ఏంటంటే ఏం మాట చెప్పడు. సరే అవి ఇవ్వకపోతే ఇంకా కొత్త ఏమని ఇచ్చినావా? నువ్వు వచ్చి గిన్నె లేని భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారు పాపం. మొన్న ఇప్పుడే ఇక్కడ పక్క బాడకు పోయినా ఆమె చెప్తుంది, నా భర్త చచ్చిపోయింది సార్, నేను అధికారుల చుట్టూ తిరుగుతున్నా, డెత్ సర్టిఫికేట్ పడి తిరుగుతున్నా, ఎవరు నాకు సమాధానం చెప్తలేరు. గా జ్ఞానం కూడా లేదు. నువ్వు నాలుగు వేలు చేయకపోతే చేయకపోతే రెండు వేలు అని ఆ రెండు వేలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ప్రజలందరికీ అర్థమైపోయింది, మాటలు చెప్పేటోడు ఎప్పుడు కూడా పని చేస్తూ పెట్టాలి. KCR ఎప్పుడు ఎక్కువ మాట్లాడకపోయేది, పని చేస్తూ పెట్టేది. మనం అడిగినామమ్మ పెళ్లి చేస్తే కళ్యాణలక్ష్మి సారు, మనం అడిగితే అవ్వగారిని అడిగినాం, తమ్ముడిని అడిగినాం, తమ్ముడా నా బిడ్డ పెళ్లి పెళ్లి చేస్తానా, నా కారడిస్తానా, పెళ్లికైనా సాయం చేయి మరి అంటే ఆ రోజు ఎవడైనా చేస్తే చేసి. కానీ KCR ఈ రాష్ట్రంలో ఎక్కడ పెళ్ళైనా నేనే ఉన్నానని ఒక పెద్ద దిక్కుగా లక్ష పదహారు వేలు కళ్యాణ లక్ష్మిని ఇచ్చాడు. ఈడేమన్నాడు, ఏ లక్ష పదహారు వేలు ఎట్లా తులం బంగారం వద్దా అని ఆశపడ్డారు. ఎవరింట్లోనైతే పిల్ల పెళ్ళికెదిగిందో నా బిడ్డ పెళ్లికి తులం బంగారం వస్తుంది, పిల్ల పెళ్లికి అక్కడికి వస్తుంది అనుకుంటే తులం బంగారం గురించి అడుగుతూ ఈడ అంటుండు, ఏ ధర పెరిగింది, ధర పెరిగినప్పుడు ఏం చేసినావు, ఇప్పుడైనా ధర పెరిగా అంటే మనసు లేదు, చేయాలనే ఆలోచన లేదు. ఇంకా ఆడపిల్లలకు స్కూటీలు కూడా ఇస్తా అన్నాడు, నిరుద్యోగులు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. మన అందరం కూడా ఈరోజు ఇక్కడ ఉన్నా మనకి ఏదో ఊళ్ళో ఇంత ఎకరము రెండు ఎకరాల భూమి ఉన్నది. ఆయన ఉంటే ఎకరానికి ఎకరానికి పదివేల రూపాయల రైతు బంధు రెండు విడతలుగా టింగ్ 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 అని మన అకౌంట్లో పడేది. ఇప్పుడు పడుతున్నాయా రైతు బంధు పైసలు? రైతు బంధు పైసలు పడతలేవు. రైతు బంధు పడకపోతే పడకపోయా యూరియా ఇచ్చే తెలివి కూడా లేదు. ఈరోజు అందరినీ వంచడం ఈ ప్రభుత్వ లక్ష్యం. ఈరోజు ఇక కొత్త ముచ్చట వేసుకున్నారు. నిన్న మన శ్రీధర్ బాబు వస్తేనే నిన్న ఆయన ఏం మాట్లాడతాడు, ఆయన అంటుండు మేము మస్తుగా చేసినాం, బస్సులు ఫ్రీగా పెట్టినాం, అక్కలందరూ కూడా బస్సులలో పోతున్నారు, ఎక్కడికి పోతున్నారు నేను ఏం చెప్తున్నాను. మనమట భర్తతో పంచాయతీ పెట్టుకుంటే అవ్వగారింటికి పోవాలట, అవ్వగారింటికి నుంచి అత్తగారింటికి రావాలట. గదానికి వాడు అంటే గదానికి కూడా ఎక్కే పరిస్థితులు లేరు. ఈరోజు బస్సుల్లో ఎక్కే వాళ్ళు ఉద్యోగస్తులు వాడుకుంటున్నారు. నిజమైనటువంటి పేదవాళ్ళు మనం ఇంటికాడ ఏదో పని చేసుకుంటాం, ఏదో రకంగా బతుకు తెరువు ఉంటుంది. ఈ బస్సు ఎవరికి ఉపయోగపడేది? మనకు అందరికీ ఉపయోగపడలేదు. మనకి ఎప్పుడు ఉపయోగపడుతుంది? గ్యాస్ ఫ్రీగా ఇస్తా అన్నాడు, గ్యాస్ ఇస్తే ఉపయోగపడేది మా ఆడబిడ్డలకు, కొంత సేవ్ అయ్యేది, కొంత డబ్బులు. ఓ గ్యాస్ మొత్తం వెయ్యి రూపాయలు మిగిలేదు, పదకొండు వందలు మిగిలేదు. కానీ గ్యాస్ ఇయ్యలే, ఈరోజు ఎవరికి ఏమి ఇయ్యలే. మళ్ళీ ఈరోజు కొత్త ముచ్చట్లు చెప్తున్నాడు, ఈ ఇందిరా మిల్లు వచ్చినాయి, ఇందిరా మిల్లు లిస్టు రాస్తున్నాం, ఈ వాడల రెండు వందల ఇల్లు రాసిండు మన ఎమ్మెల్యే సారు, నువ్వు ఇట్లా తిరిగినావా అని ఇల్లు పోతుంది, ఇల్లు రాదని చెప్తున్నారు. మీరు అన్నీ కూడా ఒళ్ళెక్కలే ఒళ్ళెక్కల ముచ్చట్లే. నువ్వు ఎట్లయితే గృహలక్ష్మిని ఇరవై ఐదు వందలు ఇస్తామన్నట్టు నమ్ముతావో నీ ఇల్లు కూడా గసొంటిదే. నీకు వచ్చినాయే మూడు వేల ఐదు వందలు ఇల్లే, ఇప్పటికే నీ కోటా కదమే. మరి BHUPALPALLY నువ్వు ప్రతి వాడకు రెండు వందలు ఇస్తే ఆరు వేలు ఇల్లు కావాలి. ఆయన చెప్పినాడా మన ఎమ్మెల్యే సార్, ఏమన్నాడంటే మీరు ఏది అడుగుతుంది ఇస్తామన్నారా భయ్, గెలిచిరా నీకు అంతే, ఇంకా ఇంకేమైనా కాకపోతే దయగొట్టుల్ని గెలువులే అని. అంటే ఆయన ఆత్మాభిమానం, ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని చిన్నగా చూస్తా ఉన్నాడు.
మేము లేబర్లు లేబర్లు అన్నమాట మేమందరం.
అదేవిధంగా ఈ వాడలు పోయినట పోతే ఏమనాలే, ఎక్కడి నుంచి వచ్చిల్లమ్మా, సుభాష్ కాలనీ నుంచి వచ్చిల్లా, లేదు ఏ వాడ నుంచి వచ్చిండు, మరి జవహర్ కాలనీ నుంచి వచ్చిందా, కారల్ అడగాలి. ఇవన్నీ ఏ స్లమ్ వాళ్ళే లేబర్. అవునాయా, లేబర్లు లేబర్లు అయితే ప్రజలు కాదా? ఎందుకు అంత అహంకారం, ఎందుకు అంత అహంకారం, ఎందుకంత మస్తి మాటలు? అంటే ఆయనకు అధికారం వచ్చినాక ఆయనకు ఉండే సామెత ఓడలినప్పుడు ఓడమల్లన్న, ఓడినాక బోడమల్ల అన్నట్టు, అంతకుముందు మళ్ళా అన్నాను మళ్ళీ అంటుండు, ఎల్లన్నాడు ఎల్లిగా అంటుండు. ఎల్లిగా అంటే నడవదు మిస్టర్. ఈ రోజు మీ యొక్క అనుకుంటున్నారేమో, ప్రజలు అమాయకులు అనుకుంటున్నారు. ఖచ్చితంగా నీ అహంకారాన్ని దించే రోజు రేపు పదకొండవ తారీఖు నాడు రాబోతుంది. నీ మస్తిని దించుతారు ప్రజలు, జాగ్రత్త అని హెచ్చరిక చేస్తున్నాం. నిన్న చెప్తున్నారు ఒక అమ్మ, నేను ఇంటికి పోయినాయా క్యాంప్ ఆఫీస్ పోతే చల్ నువ్వు బయటికి రాడు అని అన్నాడట. చల్ అనేతుంది కదా, KCR నీకు ఒక క్యాంప్ ఆఫీస్ కట్టించింది. ప్రజాక్షేత్రం ప్రజల నాయకుడు అనేవాడు ఎవడు ఆపత్తుతో వచ్చినా, ఎవడు బాధతో వచ్చినా ఆ వేదిక ఆ గృహంలో న్యాయం జరగాలి, వారికి మేలు జరగాలి. ఇంత అహంకారం అవసరం లేదు. అహంకారంతో పెరిగిన వ్యక్తులు చరిత్ర గర్భంలో ఎక్కడ పోయిందో చూసినాం. హిట్లర్ కంటే గొప్పవాడు ఎవరు లేడు. హిట్లర్ అనేవాడు ప్రపంచాన్ని జయించాలని అనుకుంటే చివరికి ఏమైందో మనం చూసినాం. నువ్వెంత, నువ్వు నీ యొక్క విషాదెంత అని ఈరోజు ప్రజలు అడిగే పరిస్థితి ఉంది. కాబట్టి మీ అందరికీ చెప్తా ఉన్నా, ఇక్కడికి వచ్చినటువంటి అక్కలే కాదు, ఇక్కడ వచ్చినటువంటి అమ్మలే కాదు, నేను చెప్పింది వాస్తవం ఉందా లేదా చర్చ పెట్టాలి. మీరు ఇళ్ళల్లో పోయినాక నేను చెప్పింది వాస్తవమా కాదా? రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అన్నది వాస్తవం కాదా? ఇప్పుడు ఇస్తుందా లేదా? ఇప్పుడు మహాలక్ష్మి కింద ఇరవై రెండు వందలు ఇస్తానన్నాడు, ఇచ్చిందా అయ్యలేదా? ఈరోజు ఒకటే చెప్తున్నా, మేము మస్తుగా చేసినాం, సన్న బియ్యం ఇచ్చినాం, మేము కూడా ఇచ్చినాం ఒక్క రూపాయి కిలో బియ్యం ఆ రోజు కూడా ఇచ్చినాం. నువ్వు నీ యొక్క విధానంలో సన్న బియ్యం ఇచ్చినావు. పరిస్థితులు మారుతాయి. కొడుకొక్కటే రోజు పెద్ద బంగ్లా ఉండే, ఈ రోజు నీకు ఆర్థిక పరిస్థితి బాగుంటే, నీ విధానం బాగుంటే ఇవ్వచ్చు. కానీ అదొక్కటే సమస్యకు పరిష్కారం కాదు అని గుర్తెరగాలని కోరుతున్నాం. నువ్వు చెప్పిన ఆరు గ్యారంటీలు ఏమైనాయి? నువ్వు చెప్పిన నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనాయి? ఈరోజు చివరిగా చెప్తా ఉన్నా, ఈరోజు బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని నువ్వు మాట చెప్పినావు, మాట తప్పినావు. కానీ ఈరోజు BHUPALPALLYలో ముప్పై వార్డులుంటే ఇరవై ఆరు వార్డులు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు ఇచ్చినాం, కేవలం నాలుగు మాత్రమే ఉన్నత వర్గాలకు. ఇది మా కమిట్మెంట్, మా KCR గారి కమిట్మెంట్ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ సమస్యలు అనేటి గత ఏడాది నుంచి పేరుకపోయినాయి. ఈరోజు మీ యొక్క నాయకత్వంలో KCR గారి యొక్క పార్టీ తరఫున పోటీ చేస్తున్న భారత రాష్ట్ర సమితి అభ్యర్థులను గెలిపియండి. నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నా, అందరూ అనుకున్నారు ఈయన ఓడిపోయింది అయిపోయింది, ఈ నుంచి పోతాడు, ఉండడు, అటే పోతాడని ప్రచారం చేసి, ఓడినా గెలిచినా ఈ మధ్యలోనే ఉంటా. BHUPALPALLY నియోజకవర్గమే నాకు ఒక ఇల్లు, నా యొక్క ప్రజలే నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా కుటుంబ సభ్యులని నమ్ముతున్నా. మరి ఎక్కడైతే పోయిందో అక్కడే వెతుకుంటాం తప్ప ఈడ ఓడగొట్టుకొని ఇంకొకడ వెతుకో. ఎక్కడైతే ప్రజలు వద్దనుకున్నారో తిరిగి మీ యొక్క ఆదరణ అభిమానాన్ని పొందే విధంగా తప్పకుండా మా ప్రయత్నం ఉంటుంది. అధికార పార్టీ చేసే తప్పులను ఎత్తు చూపుతాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, ప్రజలకు అండగా ఉంటామని ఈ అందరి సందర్భంగా తెలియజేస్తూ.